నా పేరు పుష్ప అండి. ఏదో బతుకుదెరువు కోసం నేను కువైట్కి వచ్చినాను. పిల్లల చదువుల కోసం. ఇద్దరు పిల్లలు నాకు. ఇక్కడ వీళ్ళు టార్చర్ చేపిస్తున్నారు, ఫుడ్ కూడా పెట్టట్లేదు. నన్ను ఇండియాకి తీసుకొని నేను ఈడ ఉండలేను. దయచేసి సుమన్ టీవీ ప్లీజ్, ఎంతో మందికి హెల్ప్ చేశారు కదా నారా లోకేష్ గారు, ప్లీజ్ అండి నన్ను తీసుకోండి.
వీళ్ళు నన్ను కొడతాను, కాపాడు ప్రభు.
మేడం, నా గేరంపల్లి మేడం. పిల్లల కోసమని, బతుకుదెరువు కోసమని, చదువుల వల్ల నేను కువైట్కి వచ్చినాను మేడం, వేరే ఏజెంట్ ద్వారా.
అమ్మా.
ఇప్పుడు వస్తే వేరే పని చెప్పి ఇప్పుడు వేరే పనులు చేపిస్తున్నారు మేడం. ఫుడ్ కూడా సరిగ్గా పెట్టరు, రూమ్ చేయరు మేడం, టార్చర్ పెడుతున్నారు మేడం. ఫుడ్ లేదు, నిద్ర కూడా లేదు మేడం.
అమ్మా.
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నన్ను దయచేసి నేను ఈడ ఉండలేను, ఇంటికి తీసుకోమని చెప్పండి ఇండియాకి. Please sir, Lokesh sir, Chandrababu Naidu గారు, ప్లీజ్ హెల్ప్ చేయండి. బాత్రూమ్ లో నుంచి ఫోన్ చేస్తున్నాను, కొడుతున్నారు.
కాదా?